ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ భూమిని రక్షించేందుకు, ధర్మాన్ని నిలబెట్టేందుకు శ్రీ మహావిష్ణువు తన దశావతారంగా అవతరించిన వాడే శ్రీకృష్ణుడు. ధర్మం క్షీణించిపోయింది. కంసుడు, శిశుపాలుడు, జరాసంధుడు వంటి అధర్మవాదులు భూమిని బాధిస్తున్న సమయంలో భూమి దేవత విష్ణుమూర్తిని ప్రార్థించి రక్షణ కోరింది. విష్ణువు హామీ ఇచ్చారు, ధర్మాన్ని రక్షించేందుకు నేను మళ్ళా అవతరిస్తాను అని. మధురలో యదువంశానికి చెందిన వసుదేవుడు దేవకి దంపతులకు శ్రీకృష్ణుడు ఎనిమిదవ బిడ్డగా గర్భంలో ఉన్నప్పుడు, అయితే దేవకి సోదరుడు కంసుడు అతనికి భవిష్యవాణి ఏం చెప్పిందంటే, నీవు చనిపోవడానికి కారణం దేవకికి పుట్టే ఎనిమిదవ బిడ్డ మాత్రమే అని అన్నారు. కంసుడి వారిని కారాగారంలో వేశాడు. మొదటి ఏడు మంది పిల్లలను హత్య చేశాడు. అయితే ఎనిమిదవ రాత్రి అష్టమి రోజున అర్ధరాత్రి సమయంలో శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. దేవకి వసుదేవునితో శ్రీకృష్ణుని తీసుకొని వెళ్ళిపోమని అంటుంది. అప్పుడు శ్రీకృష్ణుని తీసుకొని వెళ్లే సమయానికి కారాగారం తలుపులు వాటికంతటికవే తెరుచుకుంటాయి. అది శ్రీకృష్ణుని లీల. వసుదేవుడు శిశువుని తీసుకొని వర్షంలో యమునా నదిని దాటి గోకులానికి చేరిపోతాడు. అక్కడ యశోదానందుల ఇంటి దగ్గర పెట్టేసి అక్కడే పెరుగుతాడని వచ్చేస్తాడు. శ్రీకృష్ణుడి చిలిపితనలు. శ్రీకృష్ణుడు చిలిపి దొంగగా ప్రసిద్ధి చెందారు. అయితే చిన్ననాటి నుంచి రాక్షసుల్ని సంహరించాడు. పూతన, శకటాసురుడు, తృణావర్తుడు, అఘాసురుడు వీరిని చిన్న వయసులోనే సంహరించాడు. కాళియా మర్దనం. నదిలో విషం కలిపిన కాళియా పాముపై నాట్యం చేసి దాన్ని వదిలించి యమునా నదిని పవిత్రం చేశాడు. గోపికలతో రాసలీలలు ప్రేమ, భక్తి, ఆత్మ సమర్పణకు ప్రతీకలు. ఒకసారి గ్రామస్తులందరూ ఇంద్రుని పూజించడానికి సిద్ధమవుతారు. కృష్ణుడు వారిని గోవర్ధన పర్వతాన్ని పూజించమని అంటాడు. ఇంద్రుడు కోపంతో భారీ వర్షం కురిపిస్తాడు. కృష్ణుడు గోవర్ధ పర్వతాన్ని వేలుతో పైకెత్తి వర్షం నుండి ప్రజలను రక్షిస్తాడు. ఇంద్రుని అహంకారం కూలిపోతుంది. కంసుని వధ, మధురలో ధర్మస్థాపన. తర్వాత శ్రీకృష్ణుడు తన సోదరుడు బలరామునితో కలిసి మధుర వెళ్ళిపోతాడు. కంసుడు అనేక కుట్రలు చేస్తాడు. కానీ శ్రీకృష్ణుడు వీటన్నిటిని అధిగమించి తన మామ కంసుని సాక్షాత్ సభలోనే సంహరిస్తాడు. అతని తండ్రి ఉగ్రసేనుణ్ణి మల్లా సింహాసనంపై కూర్చోబెడతాడు. ద్వారకా నగర నిర్మాణం. శ్రీకృష్ణుడు సముద్ర గోడల మధ్య ఒక భద్రమైన, సుందరమైన, శక్తివంతమైన నగరాన్ని నిర్మించాలనుకుంటాడు. శ్రీ విష్ణు మాయతో సహాయంతో సముద్రాన్ని పక్కకు నెట్టి స్థలం సిద్ధం చేస్తారు. ఈ నగరానికి ద్వారకా అని పేరు పెట్టారు. దీని అర్థం ద్వారాలతో కూడిన పట్టణం. ఇది అతి ప్రాచీనమైన సముద్ర నగరంగా అద్భుతమైన నిర్మాణాలతో ఉండేది. ఈ ద్వారకాలో శ్రీకృష్ణుడు తన వంశమును యదువంశాన్ని అని శకాలు పాటు పాలించాడు. ఇది ధర్మపరమైన, రాజకీయమైన, సమతుల్యమైన రాజ్యంగా వెలుగొంది. ద్వారకాలో నాలుగు ప్రధాన ద్వారాలు ఉండేవి. పదివేల మందికి పైగా ప్రజలు ఉండేవారు. పుష్కలమైన రథవీధులు, దివ్యమైన మాలలతో కూడిన భవనాలు, దేవాలయాలు ఉండేవి. ఇది ఆ కాలంలో అత్యంత శక్తివంతమైన రాజధానిగా నిలిచింది. శ్రీకృష్ణుడు ఇక్కడ పదహారు వేల నూట ఎనిమిది మహారాణులతో జీవించేవారు.
ఇందులో రుక్మిణి, సత్యభామ, జాంబవతి మొదలైన వారు ప్రసిద్ధులు. ముసల పర్వం మరియు ద్వారకా నాశనం. శ్రీకృష్ణుని పాలన చివరిలో ఒక శాపం వల్ల యదువులు పరస్పరం గొడవ పడుతూ ఉంటారు. ఈ సంఘటనను ముసల పర్వం అని అంటారు. తూర్పు తీరంలో ప్రతిష్టత ద్వారకా వారధి వారే నాశనం చేసుకుంటారు. ఆ తర్వాత సముద్రం మళ్ళీ ద్వారకాను మింగేస్తుంది. మహాభారతంలోని కీలకమైన పాత్ర. శ్రీకృష్ణుడు పాండవులకు మిత్రుడుగా, మార్గదర్శకంగా ఉంటాడు. ద్రౌపది వస్త్రాహరణ సమయంలో ఆమెను రక్షిస్తాడు. కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి సారథిగా మారి భగవద్గీత రూపంలో ధర్మాన్ని బోధిస్తాడు. కర్మ చేయాలి, ఫలాన్ని ఆశించకూడదు అనే మార్గాన్ని చూపుతాడు. భగవద్గీత ద్వారా ప్రపంచానికి నైతికత, జీవన విధానం నేర్పాడు. పరమపద ప్రయాణం కృష్ణుడి అవతారాంతం. యుద్ధం అనంతరం వనంలో విశ్రాంతి తీసుకుంటున్న సమయంలో జర అనే ఓ వేటగాడు కృష్ణుడిని మృగంగా భావించి బాణంతో గాయపరుస్తాడు. శ్రీకృష్ణుడు అతన్ని క్షమించమని భూమిలో తన పాత్రను పూర్తి చేసి వైకుంఠానికి పరమపద ప్రయాణం చేస్తాడు. కృష్ణుడు ఒక అవతార పురుషుడు మాత్రమే కాదు, ప్రేమ, భక్తి, జ్ఞానం అన్నీ కలిసిన సమగ్రత. ఆయన జీవితం ప్రతి ఒక్కరికి మార్గదర్శకం. పుట్టుక, బాల్యం, పాలన, గీత జ్ఞానం, మరణం, ప్రతి ఘట్టం మన జీవితానికి ఒక సందేశం. శ్రీ కృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ. ఇది ఇవాళటి వీడియో ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and comment. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Stay tuned for many more interesting videos. Bell icon click చేసి పెట్టుకోండి. Thanks for watching. Bye.